వందే మాతరం, వందే మాతరం. కోటి కోటి కంఠ కలకల నినాద కరాలే, కోటి కోటి భుజే ధృత కర కరవాలే, అబలా కేనో మా ఏ తో బలే, बहुमलधारिणि नमामि तारिणि रिपुदलवारिणि मातरं वन्दे मातरं, वन्दे मातरम्। तुमि विद्या तुमि धर्मा तुमि हृदि तुमि मर्मा, तुम ही प्राणाः शरीरे बाहुति तुमि मा शक्ति, हृदये तुमि मा भक्ति। तोमराय प्रतिमा गणि मंदिरे मंदिरे, वन्दे मातरं, वन्दे मातरम्। त्वं हि दुर्गा दशप्रहरणधारिणी, कमला कमलदला विहारिणी, वाणी विद्यादायिनी, नमामि त्वां नमामि कमलाम् अमलाम् अतुलां सुजलां सुफलां मातरं, वन्दे मातरं, वन्दे मातरम्। श्यामलां सरलां सुस्मितां भूषितां धरणीं भरणीं मातरं, वन्दे मातरं, वन्दे मातरं, वन्दे मातरं।
మాతరం.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు ఆందోళన జోగిపేట పురపాలక సంఘ పరిధిలో వందే మాతర గేయాన్ని పూర్తిగా ఆలపించడం జరుగుతుంది. ఈ గేయాన్ని బెంగాల్ రాష్ట్రానికి సంబంధించినటువంటి బంకించంద్ర చటర్జీ గారు రచించడం జరిగింది. ఆయన 1938వ సంవత్సరంలో బెంగాల్ రాష్ట్రంలో జన్మించడం జరిగింది. అయితే తన తండ్రి చంద్ర చటర్జీ గారు, చంద్ర చటోపాధ్యాయ గారు బ్రిటిష్ ప్రభుత్వంలో డిప్యూటీ కలెక్టర్గా పనిచేశారు. తల్లి దుర్గా బేబీ గృహిణి. అయితే బంకించంద్ర చటర్జీ గారు తన విద్యాభ్యాసాన్ని కలకత్తాలో చేయడం జరిగింది. అక్కడ కలకత్తాలో ఏర్పడినటువంటి యూనివర్సిటీలో టాపర్గా నిలిచి మంచి పేరు ప్రశంసలు పొందడం జరిగింది. తదుపరి ఇతను బ్రిటిష్ ప్రభుత్వంలోనే డిప్యూటీ మేజిస్ట్రేట్గా విధులు నిర్వహించడం జరిగింది. ఆ సమయంలో తను చాలా ఎదురు దెబ్బలు ఎదుర్కోవడం జరిగింది. అప్పుడు తన ఆలోచనలు కొన్ని మార్పులు తీసుకొచ్చాయి. అయితే తను రచించినటువంటి ఒక నవల ఉంది. అది ఆనందమాత అనేటువంటి ఆనందమఠం అనేటువంటి ఒక నవల. ఆ నవల ఏంటంటే ఒక సన్యాసి సైన్యానికి మరియు బ్రిటిషు సైనికులకి మధ్య పోరాటం జరిగేటువంటి నవల. ఆ నవలలో రచించినటువంటి ఒక గేయమే ఈ మన వందే మాతర గేయం. ఈ వందే మాతర గేయం స్వరాజ్య సాధనలో సాయుధ పోరాట యోధులలో మంచి స్ఫూర్తిని నింపి దేశం యొక్క స్వాతంత్రం పొందడంలో ఎంతో సహకరించింది. అట్టి గేయాన్ని రచించింది బంకించంద్ర చటర్జీ గారు. అయితే ఆ గేయానికి స్వరాన్ని అందించింది మన రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. వీరిద్దరి నవలా స్ఫూర్తి మరియు రచనా శక్తితో దేశంలో ఉన్నటువంటి పోరాట యోధులలో మంచి స్ఫూర్తి నింపి దేశానికి ఎంతో ప్రోత్సాహాన్ని ఇచ్చింది. 1905వ సంవత్సరంలో బ్రిటిష్ ప్రభుత్వము లార్డ్ కర్జన్ సమక్షంలో బెంగాల్ రాష్ట్రాన్ని విభజించడానికి ప్రయత్నాలు చేయడం జరిగింది. ఆ సమయంలో ఈ వందే మాతర నినాదం అనేది బ్రిటిష్ సైనికుల గుండెల్లో గుబులు పుట్టించింది. తదుపరి 1905వ సంవత్సరంలోనే వాళ్ళు ఈ బెంగాల్ విభజనను నిలుపుదల చేయడం జరిగింది. తర్వాత రోజులలో ఈ వందే మాతర గేయాన్ని దేశంలో ఎవరు కూడా ఆలపించకుండా బ్రిటిష్ ప్రభుత్వము శాసనాన్ని విధించింది. తర్వాత స్వాతంత్ర అనంతరం కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ ఈ వందే మాతర గేయాన్ని ఆచరణలోకి తీసుకురావడం జరిగింది. ఇట్టి దేశ ప్రజల్లో స్ఫూర్తి నింపిన వందే మాతర గీతాన్ని రచించినటువంటి బంకించంద్ర చటర్జీ గారికి ధన్యవాదాలు.